ఎవరో ఫేస్బుక్లో అమ్మాయి పరిచయం అవుతుంది, I love you అంటుంది అనగానే వీడు బట్టలతో పాటు బుర్ర కూడా విప్పేసేసి రహస్యాలన్నీ ఇచ్చేస్తున్నాడు వాడు.
ఎస్.
హనీ ట్రాప్లో ఎంతెంతమంది పడిపోతున్నారు. బాగా చదువుకున్నటువంటి వాడిని వాడు ఎవడో ఎక్కడో కూర్చుని నువ్వు డిజిటల్ అరెస్ట్ అయ్యావు అనగానే ముప్పై లక్షలు నలభై లక్షల రూపాయలు ఆ డిజిటల్ అరెస్ట్ చేసిన వాడికి చెల్లించేసేసుకుని తర్వాత అయ్యో నేను మోసపోయానని ఏడుస్తున్నాడు. కాబట్టి సర్వసాధారణ దేశ ప్రజలలో దేశభక్తి అవేర్నెస్, సిచ్యువేషనల్ అవేర్నెస్. యుద్ధం వస్తే నేను ఏం చేయాలి? యుద్ధం వస్తే చాలా సింపుల్ అండి. నా ఇంట్లో లైట్లు ఆర్పుకుని నేను చీకట్లో ఉండాలి, దానికి నేను సిద్ధమా? ఎందుకంటే నీ లైట్ వెలుగుతుంటే పైన ఉన్న వాడికి తెలుస్తుంది ఇక్కడ ఒక ఇల్లు ఉందని, లేకపోతే ఇక్కడ ఏదో ఉందని. దాన్ని బట్టి వాడి యొక్క కెమెరాలు యాక్టివ్ అవుతాయి. మొత్తం ఇక్కడ పలానా చోట శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉంది, దీన్ని ధ్వంసం చేయాలి, లేకపోతే హకీంపేట ఎయిర్ ఎయిర్పోర్ట్ ఉంది, దాన్ని ధ్వంసం చేయాలని అనుకుంటాడు. నా ఇంటికి నా అద్దాలకి నల్లటి పెయింట్ పూసుకుని రాత్రిళ్ళు చీకటి ఇది చేసుకుని ఇంట్లో చిన్న గుడ్డి దీపంతో రాత్రి గడపాలి, ఏసీ లేకుండా, దానికి నేను సిద్ధమా? సో సర్వసాధారణ ప్రజానీకం యొక్క సిద్ధత అనేది చాలా ముఖ్యమైందండి. వాళ్ళు దేశం కోసం నేను త్యాగానికి సిద్ధమా కాదా? అవసరమైతే నా పిల్లవాడికి నేను పాలు పట్టడానికి ఏదైతే ఓవల్టీనో బ్రూవో ఏదైతే ఉందో అది ఆపుతాను, ఆ డబ్బుని నేను ఆర్మీకి అవసరమైతే డొనేట్ చేస్తానన్నటువంటి మానసికత మనకు వస్తుందా?